హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునే పిల్లలకి ఒక స్నాక్స్ బ్రెడ్తో హల్వా చేసి చూపించబోతున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక 2 నిమిషాల్లో చేసుకునే హల్వా. తర్వాత వచ్చి ఈ సైడ్స్ అన్నీ ఈ మొత్తం ఇట్లా తీసేసుకో, సైడ్స్ అన్నీ తీసేసుకొని ఈ మొత్తం తీసేసుకోవాలి సైడ్స్ అన్నీ. ఇదిగోండి, ఇట్లా ఆయిల్కి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను దీంట్లో ఇప్పుడు ఆయిల్ కాగిందా, దీంట్లో నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంది. నెయ్యి వేస్తున్నాను, ఇట్లా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నెయ్యే బాగుంటుంది కాబట్టి నెయ్యే వేస్తున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం, అది ఆప్షనల్. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంక ఈ కలర్ వచ్చాక నేను తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా రాగానే తీసేసుకోవాలి.
మమ్మీ డబ్బులు మమ్మీ.
ఆ నెయ్యి అయిపోయాక దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని వేయించి పక్కన పెట్టేసుకోండి, జీడిపప్పులు అన్నీ. నేను ఇది బెల్లంతో, చక్కెర వేయడం లేదు, చక్కెర బదులు బెల్లంతో చేస్తున్నాను. ఇది బెల్లంతో బాగుంటుంది టేస్ట్. ఒక తడ బ్రెడ్ హల్వా బెల్లంతో కూడా ట్రై చేయండి.
వాడు పరోటా షాపు కోపం వచ్చినప్పుడు తెలుసా పరోటాలు.
ఇదిగోండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇంకా ఇప్పుడు నేను తీసుకున్న ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఒక కప్పు ఉంటుంది దీనికి. నేను తీసుకున్న మెజర్మెంట్, నేను ఒక బ్రెడ్ ప్యాకెట్కి ఈ బెల్లం వేస్తున్నాను. దీంట్లో అర గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఇది మొత్తం కరిగేదాకా. ఇంకా బెల్లం అంతా కరిగింది కదా, ఒక తడవ తేరేసుకొని మళ్ళీ పెట్టుకోండి. అంటే తేరేసి చూపించలేదు, తేరేసి పెట్టుకుంటే ఏమన్నా నలకలు అయినా బెల్లంలో ఏమన్నా చిన్న నలకలు తుక్కులు అలాంటివి లేకుండా కరగబెట్టినవి ఇలా మళ్ళీ వేసి పెట్టుకోండి. ఇంకా నురుగు వస్తుంది కదా, దీనికి ఏం పాకం అంటూ ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఇట్లాగే వేసేసుకోండి. మనం షుగర్లా ఇదిగోండి కొంచెం జిగురు జిగురు ఉన్నప్పుడు ఇంకా బ్రెడ్ వేసేసుకోవడమే. ఇంకా చూడండి, ఇంకా జిగురు జిగురుగా కొంచెం లైట్గా తీగ పాకం వచ్చినప్పుడు ఇంకేసేసుకోవడం. ఇవన్నీ మనం వేయించి పెట్టుకున్నాం కదా, మొత్తం కలుపుకోవడం. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు గట్టిపడేటట్టు. మీరు ఇంకొంచెం రంగు కావాలంటే మీరు కొంచెం లైట్ కొంచెం రెడ్గా కాల్చుకోండి. నేను నాకు ఇష్టంగా ఇట్లా నచ్చినట్టు ఇట్లా ఇది. మీకు ఇంకొంచెం రెడ్గా కావాలంటే బ్లాక్గా కావాలన్నా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు లైట్గా మనం పాలు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్న క్వాలిటీకి ఒక గ్లాసు పాలు వేసేసుకుంటున్నాను. లాస్ట్ కాచి చల్లారి పెట్టుకున్న పాలు వేసుకోండి. మొత్తం ఉండలేకుండా కలుపుకోండి. ఇట్లా పాలు వేయడం ఏంటంటే టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. మనకి కోవా ఫ్లేవర్ కూడా, కోవా వేయలేదు కదా, ఇంట్లో ఉన్న పాలతోనే కాచి చల్లార్చిన పాలు.
ఉన్నాయి.
ఇదిగోండి పాలు కూడా మొత్తం కలిపేసాను కదా. ఇంకా లాస్ట్న మనం డ్రై ఫ్రూట్స్ వేసి ఇంకా దింపేసుకోవడం. ఇంకా మొత్తం ఇలా ఇది మొత్తం ఒక ప్యాకెట్ మొత్తం బ్రెడ్. ఇది ఎక్కడ కూడా మనం వేసింది ఉంటే లేకుండా కలుపుకోవాలి. తీస్తునేటప్పుడు చూడండి, పైన లాస్ట్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడం. ఇంక ఇంతే సింపుల్గా బెల్లంతో బ్రెడ్ హల్వా చాలా మంచిది కదా. చక్కెరకు బదులు కూడా బెల్లం వేసి చేసుకుంటే మంచిది కదా పిల్లలకి. చక్కెర కన్నా కూడా బెల్లం ఎక్కువగా అన్నిట్లో స్వీట్ అనేది ఇంకా అలవాటు చేసుకుంటేనే చాలా మంచిది, హెల్త్ కూడా కదా. ఆడపిల్లలకి కానివ్వండి అన్ని దాంట్లో బెల్లం అనేది ఐరన్ అనేది ఉంటుంది కాబట్టి. ఇదిగో ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా చేసుకోవచ్చు బ్రెడ్. మనం చక్కెరతో ఎలా చేస్తామో బెల్లంతో కూడా చేసుకునేది ఇంతే, సేమ్ క్వాలిటీ. మనం ఏ బ్రెడ్ ప్యాకెట్ని బట్టి బెల్లం క్వాలిటీ కూడా అంతే. చక్కెర మనం చక్కెర ఎలా చేసుకుంటాం ఎట్లాగే ఇదను. ఈ వీడియో కానీ నచ్చి చూడండి. అడుగు కొంచెం కనీసం మనకి బాండ్లకు అనేది కూడా అండటం లేదు. నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.